ఫణీంద్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అతను ఒక నియోజకవర్గ స్థాయి లీడర్. కానీ ఈ పేరు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోతూ ఉంది. గత 2 రోజులుగా జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువగా ఈ వైసీపీ లీడర్ గురించే చర్చ జరుగుతూ ఉంది. ఇంతకీ ఏం జరిగిందంటారా? ఫణీంద్రకు సంబంధించి ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఫణీంద్ర ఒక మహిళను ప్రైవేటుగా కలిసినటువంటి దృశ్యాలు ఆ వీడియోలో ఉన్నాయి. దీంతో ఫణీంద్ర ఇప్పుడు ఒక్కసారిగా వైరల్ అయ్యారు. ఫణీంద్ర అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం వైసీపీ బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఆయన పనిచేస్తూ ఉన్నాడు. పార్టీలో తిరుగుతూ రాజకీయాలపై ఆసక్తి ఉన్నటువంటి పక్కింటి మహిళకు పదవులు ఇప్పిస్తానని ఆశ చూపించి ఆ మహిళను ముగ్గులోకి దింపినటువంటి ఫణీంద్ర ఆమెతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. తన కోరికను తీర్చుకునేందుకు అవసరమైనప్పుడల్లా హోటల్కి తీసుకువెళ్ళేవాడు. ఫోన్లో వీడియోలు కూడా తీసుకున్నాడు. అయితే తాజాగా ఒక వీడియోను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాడు. అరగంట తర్వాత డిలీట్ చేశాడు. అయితే అప్పటికే జరగాల్సినటువంటి నష్టమంతా జరిగిపోయింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఫణీంద్రనే కాదు, ఆ వీడియోలో ఉన్నటువంటి మహిళ గురించి కూడా వైసీపీ నేతలంతా ఆరా తీస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో విపరీతంగా వీడియోని షేర్ చేస్తూ ఉన్నారు. ఫణీంద్ర వీడియోతో ఈసారి వైసీపీ నేతల రాసలీలల అంశం మరోసారి తెర మీదకొచ్చింది. మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎంపీ అయినటువంటి గోరంట్ల మాధవ్, గతంలో వైసీపీలో ఉన్నటువంటి అవంతి శ్రీనివాస్, మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడైనటువంటి వడిత్యా శంకర్ నాయక్ ఘటనల మీద మరోసారి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చర్చ జరుగుతూ ఉంది. వైసీపీ నేతలకు ఇదంతా మామూలే అనేటువంటి సెటైర్లు కూడా పేలుతూ ఉన్నాయి.